హలో అండి అందరికీ, welcome back to my channel. Friends, మార్నింగే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈరోజు సాటర్డే కానీ కరెంట్ అయితే పోలేదు. ఇప్పుడైతే నేను పూజ చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ పూజ చేసే దగ్గర నుంచి నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఇడ్లీ చేశాను టిఫిన్. అక్కడ నుంచి చేద్దామంటే మాత్రం ఇంకా నాకు తొందర తొందరగా చెయ్యాలి, ఎందుకంటే పాపకి స్కూల్కి టైం అయిపోతుంది కాబట్టి. ప్రజెంట్ అయితే దేవుడికి బొట్లు పెట్టాను. ఆ తర్వాత నేను మధ్యలో పూజ చేసేటప్పుడు ఆకుకూరలు అమ్మే ఆవిడ వచ్చిందనమాట. ఆవిడ వచ్చేసి రెండు రోజులకి ఒకసారి అలాగా వస్తూ ఉంటుంది ముసలావిడ. ఆవిడ దగ్గర అయితే తీసుకుంటూ ఉంటాను నేనైతేనా. ఇప్పుడు తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత దేవుడికి పూలు పెట్టానండి. ఇంకా దీపం పెట్టడానికి నేను రెడీగా ఉన్నప్పుడు మా లక్కీ వచ్చేసి డిస్టర్బ్ చేస్తున్నాడు. వాడు కూడా దేవుడికి బొట్లు పెడతాడంట. వాడు బొట్లు పెట్టేది కాదు, తింటాడనమాట. కుంకుమ పసుపు ఇలాంటివి తింటాడు. అందుకనేసి మళ్ళీ నేను మా హస్బెండ్ దగ్గర వదిలిపెట్టి వచ్చాను. ఆ తర్వాత పూజ అయితే కంప్లీట్ చేశానండి. ప్రజెంట్ అయితే పూజ ఇలా కంప్లీట్ అయిపోయింది. ఓం నమో వెంకటేశ, మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇది గంజారాకు. మేమైతే దీన్ని గంజారాకు అని అంటాము. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇది మాత్రం ఎన్నో రకాల రోగాలకి ఎంత బాగా వర్క్ చేస్తుందని విన్నానండి. చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తుందంట. నేనైతే అప్పుడప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తింటాను. నాకు ఎందుకో ఈరోజు తినాలనిపించింది, అందుకనేసి చేస్తున్నాను అనమాట. దీన్ని మా హస్బెండ్ అంత ఇష్టంగా తినరని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆయన ఆకుకూరలే తక్కువ తింటారు. సో అందుకనేసి ఇవి కిడ్నీ స్టోన్స్కి అయితే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తుందండి. ఇక్కడైతేనా దీంట్లోకి ఇలా బ్యాడలు ఉడకబెట్టి వేస్తే టేస్ట్ అనేది బాగొస్తుంది. ఇవి వచ్చేసి శనగబ్యాళ్ళు కదండి, కందిబ్యాళ్ళు. కందిబ్యాళ్ళు ఒక కప్పుడు తీసుకొని ట్వంటీ మినిట్స్ నుంచి ఉడకబెడతా వచ్చాను అనమాట సిమ్లో పెట్టేసి. ఆ తర్వాత ఆకుకూర కూడా ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత ఇలా బురకల గోళంలో వడపోసాను. ఆ తర్వాత ఇప్పుడైతే నేను వేపుడు వేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా నేను మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫైనల్గా అయితేనా ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఆకుకూర అలాగే బ్యాడలు రెండు వేసి కలిపేసి ఇలాగైతే వేసాను అనమాట. పైన వచ్చేసి కారం పొడి చల్లానండి. ఓన్లీ కారం పొడి మాత్రమే. కారం పొడి అయినా టేస్ట్ వస్తుంది. అండ్ లేకపోతే శనక్కాయల పొడి ఉంటుంది కదా ఇంట్లో, చాలామంది ఇళ్ళల్లో ఉండేనే ఉంటుంది కదా, ఫ్రై లేక అలా వాడుతూ ఉంటారు. నేనైతే ఎక్కువ శనక్కాయల పొడే వాడతాను. ప్రజెంట్ అయితే ఇంట్లో శనక్కాయల పొడి లేదనమాట. అందుకనేసి ఇలాగా కారం పొడి లైట్గా పప్పుల పొడి అయితే యాడ్ చేస్తానండి. పప్పుల పొడి ఎప్పుడు ఉంటుంది కదా, నేను సేమియా ఉప్మాలకి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను, అలాగే ఉగ్గానీలకి. సో ఇంకా అందుకనేసి ఆ తర్వాత లక్కీ బంగారానికి అయితే ఇక్కడ నేను రసం అయితే పెడుతున్నాను. ఓన్లీ ఫ్రైతో అంటే తినడు కదా వాడి, వాడికి ముందే ఫీవర్ వస్తుంది కాబట్టి రసం బాగుంటుంది అని చెప్పేసి మొన్న చేశాను, ఈరోజు కూడా చేస్తున్నాను. రసం అన్నం బాగా తింటున్నాడు లక్కీ, అందుకనేసి. ప్రజెంట్ అయితే ఇంకా రెండు వంటలు కంప్లీట్ అయ్యాయండి. ఇంకా పాప కూడా పెట్టించేసాను. ఆ తర్వాత వచ్చేసి లక్కీకి అయితే స్నానం చేయించాను. స్నానం చేయించినాక వాడు బాత్రూమ్ నుంచి బయటకే రాడనమాట. ఆ బకెట్లో కూర్చొని ఆడుకోవడమా లేదంటే వాటర్ పడేయడమా ఇలాంటివి చేస్తూ ఉంటాడు. నేను వాడిని అబ్జర్వ్ చేస్తూ కాసేపు ఆడుకోనిలే అని చెప్పి అక్కడే ఉంటానన్నమాట. సో ఇంకా ఏంటంటే ఫోర్ డేస్ బ్యాక్ ఎప్పుడో లక్కీ కోసం వచ్చేసి ఇలా షాపింగ్ చేశాం కదా, ఇవైతే ఇలాగే ఉండిపోయాయి. వీటిని మీకు చూపిద్దామంటే నాకు అస్సలు కుదరట్లేదు. నాకు వాడిని చూసుకోవడానికి ఇంట్లో పని ఇదే సరిపోతుందన్నమాట.
సో అదే మ్యాటర్ ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ టైంలో లేదంటే రేపైనా సరే లక్కీకి ఏం కొన్నానో ఏంటి అనేది మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియో అయితే అదే వస్తుంది. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.